Welcome to N M L news channel. విద్యార్థుల్లో సృజనాత్మకత, ఆవిష్కరణలకి అద్భుత వేదిక స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ ఎంపీ కలిశెట్టి. విద్యార్థులు తమ అద్భుతమైన సృజనాత్మకత, ఆవిష్కరణలతో వాస్తవ సమస్యలకి సాంకేతిక పరిష్కారాల్ని కనుగొని దేశ ప్రయోజనానికి కృషి చేయాలని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు పిలుపునిచ్చారు. ఇందుకోసం స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ ఒక గొప్ప వేదికగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. విద్యా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఆర్జీయూకేటీ శ్రీకాకుళం వేదికగా జరిగిన స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ రెండు వేల ఇరవై ఐదులో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన ప్రసంగించారు. ఈ కార్యక్రమం విద్యార్థులకి ప్రభుత్వ సంస్థలు, పరిశ్రమ నిపుణులతో కలిసి పనిచేసే అవకాశాన్ని అందిస్తుందని, తద్వారా వారి సాంకేతిక నైపుణ్యాలు గణనీయంగా మెరుగుపడతాయని అన్నారు. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం డీసీఎంఎస్ చైర్మన్ చౌదరి అవినాష్, చౌదరి బాబ్జీ, గాలి వెంకట్రెడ్డి, నూకరాజు, తోటపాలెం అబ్బు, శ్రీరామ్ నాయుడు, కోటేశ్వరరావు తదితరులు హాజరయ్యారు.